జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో రథసప్తమి అంటే ఏమిటి, ఎందుకు జరుపుకుంటారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. రథసప్తమి మాఘమాస శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. దీనినే రథసప్తమి అని అంటారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పదహారవ తారీఖు శుక్రవారం వచ్చినది. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం ముగించుకొని పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తారని భక్తుల విశ్వాసం. మాఘసప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. భూమిపై సకల జీవరాశులు సుభిక్షంగా ఉన్నారంటే దానికి సూర్యుడే కారణం. ఈ భానుడిని కనిపించే దేవుడని అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యాద ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా సూర్య జయంతి రోజు సూర్యభగవానికి ప్రత్యక్షంగా పూజ చేస్తారు. సూర్యుని ఏడు గుర్రాలను వేద ఛాందస్సులు అని అంటారు. అవి గాయత్రి, తిష్ణుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే ఏడు గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుండి మొదలవుతుంది. ఈ విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి మూడు వందల అరవై డిగ్రీలు ఉంటాయని మన గణిత శాస్త్రం చెబుతుంది. సూర్యుడు రోజుకి ఒక్కో డిగ్రీ చొప్పున సంచరిస్తూ మూడు వందల అరవై రోజుల్లో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే అది ఒక సంవత్సరం అని పెద్దలు చెబుతున్నారు. ఈ సృష్టి చక్రాన్ని పన్నెండు రాశులుగా విభజించి ఒక్కొక్క రాశిని ముప్పై డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక్కొక్క మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా పదకొండు మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు కూడా చెప్పారు. కానీ మన భారతీయులు వేదకాలంలోని ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్ఘ, భాస్కరులు. వీరే ద్వాదశ మాసాలకు అధిదేవతలు. వీటి కారణంగానే పన్నెండు రాశులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కో మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. మాఘమాసంలో అర్ఘనామంతో కూడా సూర్యుడు సంచరిస్తారని ప్రతీతి. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి మాసాన్ని మాఘమాస అంటారు. మరియు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు మాసానం మాఘమాసం పుణ్యం అని, మాసాల్లోకెల్లా మాఘమాసం మంచిదని చెప్పారు. నిజానికి ఉత్తరాయణ మకర సంక్రాంతితో ఆరంభమైన రథసప్తమి నుంచి ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచి ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణతుల్యంగా భావించి పితృదేవ ఋషి తర్పణాలను ఇవ్వాలనే నిర్ణయాన్ని నిర్ణయించారు. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ రోగ శత్రు బాధలు నశిస్తాయి. మన మంత్రపుష్పాలలో ఒకటిగా పేర్కొని యోపం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అనే వాక్యాలు దీనికి సంబంధించినవి. సూర్యారాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి కూడా లభిస్తుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వైదిక వాజ్మయం, సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, అర్ఘ్యప్రదానం మొదలైన ప్రక్రియల్ని ప్రవేశపెట్టింది. ఇప్పుడు మనం రథసప్తమి నాడు ఏమి చేయాలో తెలుసుకుందాం. దీని ఈరోజు వీలైతే సముద్రము దగ్గరగా ఉన్నట్టయితే సముద్ర స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు పోతాయని పెద్దలు చెప్పారు. అది కుదరని వాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసుకొని ఈ ఒక్క చిన్న మంత్రము కూడా జపిస్తే కూడా చాలా మంచిదని చెప్తున్నారు. లేకపోతే ఆరు బయట సూర్యో సూర్య ఆరాధన చేయడం కూడా ఉత్తమం. అది కూడా ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని ఏర్పాటు చేసుకొని చిక్కుడు ఆవు పాలు, నెయ్యి, బెల్లముతో పాయసాన్ని పరమాన్నంగా చేసి చిక్కుడు ఆకులలో పెట్టి దేవునికి నైవేద్యంగా సమర్పించి పూజ చేసుకుంటారు. ఇప్పుడు మనం చెప్పుకునే మంత్రం గురించి చూద్దాం. మంత్రం: సూర్యరిస్తేతు సంప్రాప్తే సూర్యపూజంచ కరాయత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి యజమానస్య ఆత్మపీడోపశాంతయే అనే మంత్రాన్ని సూర్యుని ముందు నిలబడి చదివితే కూడా పూజ చేసినట్లు ఫలితం ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో తెలుస్తుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.